ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై ఎనిమిదవ తారీఖు సోమవారం. మిడ్ క్యాప్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే H D F C bank seven point one three percent నెగిటివ్గా క్లోజ్ అయింది. Wipro, Infosys, I C I C I bank, doctor Reddy's అయితే పాజిటివ్ టు ఫ్లాట్ అనేది కనిపిస్తున్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంకు విషయానికి వస్తే సో వీళ్ళు బిజినెస్ అప్డేట్ అనేది చేయడం జరిగింది. కాసా రేషియో అనేది తగ్గిపోయింది అనమాట. అంటే current accounts and saving accounts, వీటి వల్ల ఏంటంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. వీళ్ళు ఇచ్చే వడ్డీ చాలా తక్కువగా ఉంటుంది ఏది నార్మల్ అకౌంట్స్కి. దీనివల్ల ఈ యొక్క అమౌంట్ని తీసుకెళ్ళి వీళ్ళు బిజినెస్ అనేది చేసుకున్నారనుకోండి, చాలా మంచి రిటర్న్ వస్తుంది. సో అవి లాస్ట్ క్వార్టర్తో చూస్తే ఈ క్వార్టర్ ఏంటంటే ఫైవ్ పర్సెంట్ డ్రాప్ అయినట్టు డేటా అనేది చెప్తుంది. అందుకని హెచ్డిఎఫ్సి బ్యాంక్ బిజినెస్ కొంచెం అండర్ ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ financial services, Nifty bank and service sector, realty, I T under ప్రెషర్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్ సర్వీసెస్ కూడా కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయన్నమాట. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్డేట్ చేసిన తర్వాత ఇక నిఫ్టీ బ్యాంక్ కూడా ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎనర్జీ, ఫార్మా, పిఎస్సి బ్యాంక్, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మళ్ళీ బౌన్స్ అనేది కనిపిస్తుంది. ఇక ఒక ఫైనాన్షియల్స్ అటు సైడ్ చూసుకున్నట్టయితే కొంచెం ప్రెషర్లో ఉంది. ఎనర్జీ, ఫార్మా, పిఎస్సి బ్యాంక్స్లో మాత్రం హవా అనేది కొనసాగుతూ ఉంది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది చూస్తే బాగాలేదు ప్రస్తుతానికైతే. హాంకాంగ్ నెగిటివ్గా ఉంది. Nikkei, Asia market, Japan, Europe, France, South Korea, ముఖ్యంగా డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అంటాం కదా, యూఎస్కి యొక్క బెంచ్ మార్క్, ఇది కూడా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది eighty four points. And German, U S five hundred, London, okay ఇక్కడ దాకైతే మొత్తం నెగిటివ్గా ఉంది. దాని తర్వాత రష్యా మాత్రం కొద్దిగా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. సో గ్లోబల్గా అయితే మనకి పాజిటివ్ సెంటిమెంట్ లేదు, అంతా కూడా నెగిటివ్ సెంటిమెంటే కనిపిస్తూ ఉంది. ఇక ఎకనామిక్ డేటా విషయానికి వస్తే ఎటువంటి పెద్ద ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు నిన్న కానీ ఈరోజు కానీ. సో రేపు ఫెడ్ ఇంపార్టెంట్ మీటింగ్ అనేది ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక మనం చూసుకున్నట్టయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అనేది బ్యాన్లో ఉన్నాయి. బ్యాన్ లిస్ట్లో G N F C, India cement, P E L, Bandhan bank, A B F R L, Hindustan copper అనేది కనిపిస్తుంది. రీసెంట్గా జిఎన్ఎఫ్సి అయితే యాడ్ అయింది. అగైన్ మనకి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ఇండస్ టవర్, ఐఈఎక్స్, బలరామ్ చిమ్నీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక equal weight Nifty fifty heat map అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఓవరాల్గా ఓఎన్జీసీ, ఎస్బీఐఎన్, రిలయన్స్, బ్రిటానియా అనేది పాజిటివ్గా మూవ్ అయినాయి. ఎటు వచ్చి హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ టైటాన్ అండర్ ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక స్ట్రాంగ్గా మూవ్ అవుతున్న ఫీచర్స్ మనం చూసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ జరుగుతున్న వాటిలో Laurus Labs, O N G C, SAIL, Federal Bank, S B I అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అంటే ఆల్రెడీ షార్ట్ చేసి మళ్ళీ కవర్ చేస్తున్నారు. Cipla, S B I Life, Hindustan Copper, I T C, I P C A lab అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ దేంట్లో ఉందనేది మనం చూసుకున్నట్టయితే హెవీగా హెచ్డిఎఫ్సి బ్యాంక్, టైటాన్, జిఎన్ఎఫ్సిలో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా అన్వైండింగ్ అంటే లాంగ్ అన్వైండింగ్ అంటే ఆల్రెడీ లాంగ్ తీసుకుని ఎగ్జిట్ అవుతున్న స్టాక్స్లో ఎటువంటివి కూడా ప్రస్తుతం అయితే కనిపించట్లేదు మనకి. ఇక ఓవరాల్గా పిక్చర్ ఏందనేది మనం చూస్తే long side fifty nine point six percent పాజిటివ్గా షా లాంగ్ బిల్డప్ జరుగుతుంది. Short side twenty six percent అనేది జరుగుతుంది. ఇక no change zero percent, significant shorts one point six six percent, significant longs twelve point one one five percent అనేది కనిపిస్తుంది. ఇక మనం రీసెంట్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం ఈ యొక్క చార్ట్ అనేది ప్రస్తుతానికి ఓపెన్ ఇంట్రెస్ట్ అయితే ఫీచర్స్లో వాల్యూమ్ కొద్దిగా పెరిగింది. As per the open interest price analysis ప్రకారం ఏంటంటే మనకి ఆ షార్ట్ కవరింగ్ అనమాట. ప్రీవియస్ డే ఇంతకుముందు ఎవరైనా షార్ట్ చేస్తుంటే వాళ్ళు షార్ట్ కవరింగ్ చేస్తున్నట్టు ఇక్కడ మనకి price and open interest relation అనేది చెప్తూ ఉంది. ఎనీహౌ లాంగ్ హయ్యర్ హైలో వెళుతూ ఉంది అప్ సైడ్, బట్ ఇక్కడ ఫ్యూచర్స్ వాల్యూమ్ అయితే కొద్దిగా తగ్గిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా ఏ విధంగా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అయితే ఇండెక్స్ ఫీచర్స్లో ఇండెక్స్ ఇష్యూగా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ వోల్టైల్గా ఉంది స్టాక్స్. మొత్తం మీద ఎఫ్ఐఎస్ నుంచి ఏదో ఒక విధంగా కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది as per the data. Proprietary విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్స్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ కానీ లాంగ్లో ఉన్నారు. అగైన్ ప్రొపరైటర్స్ నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ని మినహాయిస్తే మిగతా వాటిలో లాంగ్గా ఉన్నారు. సో ఎఫ్ఐఎస్ ప్రొపరైటరీ ఒక డైరెక్షన్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ ఇండెక్సెస్ స్టాక్స్ ఫీచర్స్లో అగైన్ బుల్లిష్గా ఉన్నారు. సో ముగ్గురు కూడా ఎఫ్ఐఎస్, ప్రొపరైటరీ, క్లయింట్ ముగ్గురు కూడా బుల్లిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక డిఐఎస్ విషయానికి వస్తే అన్నిట్లో కూడా దాదాపుగా షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా స్టాక్స్ మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ పన్నెండు వందల నలభై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో పదహారు వందల యాభై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనం చూడండి, ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం నిఫ్టీలో ఇరవై నాలుగు వేల ఐదు వందలు ప్రస్తుతం ఏంటంటే ఇరవై నాలుగు వేల మూడు వందల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇరవై నాలుగు వేల ఐదు వందలు అంటే దగ్గర దగ్గర ఒక రెండు వందల పాయింట్లు రెసిస్టెన్స్ ఉంది. దాని తర్వాత మేజర్గా మనకున్న సపోర్టు ఇరవై నాలుగు వేలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతానికి మనకి పివోట్స్ ప్రకారం ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్భై ఐదు, ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది, దాని తర్వాత డౌన్ సైడ్ వచ్చేసరికి అవి రెసిస్టెన్స్ లెవెల్స్ ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఐదు, ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనిమిది, ఇరవై నాలుగు వేల నూట ముప్పై ఏడు, ఈ మూడు కూడా ఏంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ చూద్దాం, బ్యాంక్ నిఫ్టీలో ఏ విధంగా ఉందని చెప్పేసి. ఓపెన్ ఇంట్రెస్ట్ అయితే మనకి యాభై మూడు వేల దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ప్రస్తుతానికి యాభై రెండు వేల ఆరు వందల దగ్గర ఉన్నాం, అంటే ఒక ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ పైన మనకి సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ ఉంది. ఇక డౌన్ సైడ్ వచ్చేసరికి మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే యాభై రెండు వేలు. ఇక పివోట్స్ ప్రకారం మనం చూస్తే బ్యాంక్ నిఫ్టీలో యాభై మూడు వేల తొంభై రెండు మనకేంటంటే ఇమీడియట్ రెసిస్టెన్స్, దాని తర్వాత యాభై మూడు వేల మూడు వందల అరవై ఎనిమిది. ఇక డౌన్ సైడ్ వచ్చేసరికి మనకి యాభై రెండు వేల ఐదు వందల యాభై ఇంపార్టెంట్ లెవెలు, అది బ్రేక్అవుట్ అయిందంటే యాభై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు, యాభై రెండు వేల ఇరవై మనకున్న ఇంపార్టెంట్ సపోర్ట్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అయితే ప్రస్తుతానికి డైలీ టైం ఫ్రేమ్లో కూల్ ఆఫ్ అయింది. Okay, so one point two four percent నెగిటివ్గా క్లోజ్ అయింది. మార్కెట్ కొద్దిగా స్టేబుల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. డాలర్ ఇండెక్స్ మనం చూసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో కంటిన్యూస్గా కిందకు వెళ్తూ ఉంది. ఓకే, సో యుఎస్ థర్టీ అంటే డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అయితే మనకి లాస్ట్ ఒక టెన్ డేస్ నుంచి కూడా కన్సల్టేషన్లో ఉంది. ప్రస్తుతం అయితే మనం చూస్తున్న సమయానికి ట్వంటీ వన్ పాయింట్స్ నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక మనం గిఫ్ట్ నిఫ్టీ అండ్ మన నిఫ్టీ ఫ్యూచర్ని కంపేర్ చేద్దాం. ఈరోజు మనం చూసుకున్నట్టయితే నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఎన్ని పాయింట్లు నెగిటివ్ అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్భై ఐదు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. అదేవిధంగా నిఫ్టీ ఫ్యూచర్ మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్భై తొమ్మిది దగ్గర క్లోజ్ అయింది. సో ఎనీహౌ ఒక నాలుగు పాయింట్లు మాత్రమే నెగిటివ్గా కనిపిస్తుంది. బట్ మనం చూస్తున్న సమయానికి గిఫ్ట్ నిఫ్టీ ఓకే ఇది ఫ్యూచర్ కాబట్టి ఆర్బిటరీ డిఫరెన్స్ ఉంటుంది కొద్దిగా, నలభై ఒక్క పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. Okay, based on the gift Nifty ఏంటంటే మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్మాల్ గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక టెక్నికల్గా మనం బ్యాంక్ నిఫ్టీ సమరీ అనేది తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి స్ట్రాంగ్ బై అనేది బ్యాంక్ నిఫ్టీలో సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicators. And Nifty ఫిఫ్టీలో ఏంటంటే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. అయితే ఫ్రెండ్స్ నైకా కానీ Titan, IndusInd bank, Tata Motors, N L C India ఈరోజు మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇంకా నైకాలో కొద్దిగా మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. సో దాని గురించి ఈ యొక్క లింక్ అనేది నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి యాక్సెస్ చేసి దీని గురించి చదవండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ప్రీ మార్కెట్ అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా మన టెలిగ్రామ్ ద్వారా అప్డేట్ చేస్తూ ఉంటాను. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.